ప్రకారంగా మనము 144 సెక్షన్ ఇష్యూ చేయడం జరిగింది. సో ఎంటైర్ మనకి పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ పరిధిలో కూడా 144 సెక్షన్ ప్రొమల్గేట్ చేశాము. సో అదేవిధంగా మనకి 100 మీటర్స్, 200 మీటర్స్, సో దాంతో కూడా మనము ఇన్ కోఆర్డినేషన్ విత్ పోలీస్ వాళ్ళతోని అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. సో ముఖ్యంగా మనకి లాస్ట్ 48 అవర్స్లో కూడా సో పొలిటికల్ క్యాంపెయినింగ్ అనేది టోటల్గా క్లోజ్ అవుతుంది కాబట్టి సో మనకి ఇంక్లూడింగ్ ఏవైతే పొటెన్షియల్ ఏరియాస్ ఉంటాయో, పొటెన్షియల్ ఏరియాస్ అంటే ఇప్పుడు మ్యారేజ్ ఫంక్షన్ హాల్స్ అవ్వచ్చు, హోటల్స్ అవ్వచ్చు, అవి కూడా మనకి పోలీసు డిపార్ట్మెంట్ నుంచి అన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. సో that ఈ 48 అవర్స్ ఏదైతే సైలెన్స్ పీరియడ్ ఉంటుందో క్యాండిడేట్స్ అందరికీ రిక్వెస్ట్ ఏమంటే ఇది స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాల్సి ఉంటుంది. సో ఎక్కడైనా మనకి వైలేషన్స్ రిపోర్ట్ అయితే ఇమీడియట్గా మనము కేసెస్ కూడా బుక్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ పోలీస్ డిప్లాయ్మెంట్
అందాజు ఒక 3000 సిబ్బందిని ఈ ఎలక్షన్ బందోబస్తు కోసం డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. 144 పెట్రోలింగ్ పార్టీస్ని డిప్లాయ్ చేయడం జరిగింది. అవే కాకుండా ఆఫీసర్, డివైఎస్పీ అండ్ ఇన్స్పెక్టర్ ర్యాంక్కి సంబంధించినటువంటి పెట్రోలింగ్ పార్టీస్ ఒక 50 వరకు డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. సో వీళ్ళందరూ పెట్రోలింగ్ చేస్తూ ఎక్కడైనా ఎటువంటి ఇష్యూస్ ఉంటే అటెండ్ చేస్తారు. ఇప్పటివరకు నిజామాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీకి చెప్పమంటారా, డిస్ట్రిక్ట్కి చెప్పమంటారా సీజర్స్ని? పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ. ఓకే. ఇప్పటిదాకా మనకి నోటిఫికేషన్ అయినప్పటి నుంచి మొత్తం 4,39,48,000 మొత్తంది క్యాష్ మరియు వస్తువులు సీజ్ చేయడం జరిగింది ఈ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో. దీంట్లో 3,05,35,000 క్యాష్ సీజ్ చేయడం జరిగింది. 24,64,300 రూపాయకి విలువైన 5,000 లీటర్స్ లిక్కర్ని సీజ్ చేయడం జరిగింది. 3,65,000 విలువైనటువంటి 14 కేజీ గాంజాని సీజ్ చేయడం జరిగింది. 29 లక్షలు విలువైన 2 కిలోలు బంగారంని సీజ్ చేయడం జరిగింది. అదే కాకుండా 76 లక్షలు విలువైన వేరే ఫ్రీబీస్ వస్తువుల్ని సీజ్ చేయడం జరిగింది. మొత్తము 4,39,48,000 సీజర్.
వారెంట్స్ మొత్తము నోటిఫికేషన్ అయినప్పటి నుంచి ఇప్పుడు దాకా 257 మంది మీదే వారెంట్స్ని ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. మొత్తం 5,144 మందిని బైండ్ ఓవర్ చేయడం జరిగింది. 5,144 పర్సన్స్. వీళ్ళు రౌడీ షీటర్స్ కావచ్చు, హిస్టరీ షీటర్స్ కావచ్చు, ఇందుకు ముందు ఎలక్షన్ ఎంసీసీ వైలేషన్ కేసెస్లో ఇన్వాల్వ్ అయి ఉండొచ్చు. ఇట్లాంటి వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి మొత్తం 5,144 వ్యక్తుల్ని బైండ్ ఓవర్ చేయడం జరిగింది. మొత్తం పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో 126 వెపన్స్ ఉన్నాయండి, లైసెన్స్డ్ వెపన్స్ ఉన్నాయి. దీంట్లో 91 వెపన్స్ డిపాజిట్ అయినాయి. 35 బ్యాంక్స్కి, బ్యాంక్ బిల్ ఉన్నటువంటి వెపన్స్కి ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది. ఇప్పటిదాకా పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో 9 ఎంసీసీ వైలేషన్ కేసెస్ని రిజిస్టర్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా వైలెన్స్ అయినటువంటి ఇష్యూస్ లేవు. చిన్న సీజర్స్కి సంబంధించినటువంటి కేసెస్, వైలేషన్ కేసెస్ని రిజిస్టర్ చేయడం జరిగింది. ఇప్పటిదాకా జరిగినటువంటి అన్ని క్యాంపెయినింగ్ వర్క్, ఎలక్షన్ రిలేటెడ్ activities మొత్తం అన్ని పీస్ఫుల్గానే మరియు రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ ప్రకారంగా మరియు ఇండియన్ పోలీస్ యాక్ట్ ప్రకారంగా అండ్ సిఆర్పిసి యాక్ట్ ప్రకారంగా కొన్ని నిబంధనల్ని, రెస్ట్రిక్షన్స్ని జారీ చేయడం జరిగింది. దీని ప్రకారంగా మనకి ఈరోజు సాయంత్రం 6 గంటల నుంచి 14వ తారీఖు మార్నింగ్ 6 గంటల వరకు ఈ wine shops, bars, any liquor sale అవుతున్నటువంటి షాప్స్, టాడీ షాప్స్ అన్నీ క్లోజ్డ్ ఉంటాయి. ఈరోజు సాయంత్రం నుంచి 14వ తారీఖు పొద్దున్న 6 గంటల వరకు. అదేవిధంగా సెక్షన్ 144 సిఆర్పిసి కూడా ఈరోజు సాయంత్రం 6 గంటల నుంచి 14వ తారీఖు మార్నింగ్ 6 o'clock వరకు. 14వ తారీఖు మార్నింగ్ 6 o'clock వరకు ఎందుకంటే 13వ తారీఖు సాయంత్రం 6 గంటలకి ఎలక్షన్ క్లోజ్ అయిన తర్వాత కూడా మనకి ఈవీఎంస్, పోల్డ్ ఈవీఎంస్ది మూమెంట్స్ అనేది జరుగుతుంది డిస్ట్రిక్ట్. కాబట్టి దాన్ని 14వ తారీఖు మార్నింగ్ 6 o'clock వరకు ఈ 144 ఓనర్స్కి అందరికీ కూడా నోటీస్ని జారీ చేయడం జరిగింది. అటువంటి వ్యక్తుల్ని ఎవరు వాళ్ళకి అకామిడేషన్ ఇవ్వకూడదు. అటువంటి వాళ్ళు ఉండేటట్టు ఉంటే ఈరోజు సాయంత్రం 6 o'clock వరకు మాత్రమే ఉండే అవకాశం ఉంది వాళ్ళు. అదే కాకుండా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాది 100 meters, 200 meters guidelines పాటించేదానికి మళ్ళీ ఒక సెపరేట్ నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. దీని ప్రకారంగా ఈ 200 మీటర్ల ప్రాంతం, ఒక పోలింగ్ లొకేషన్కి 200 మీటర్ల ప్రాంతంలో రేడియస్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిల్డింగ్, కమర్షియల్ అయినా రెసిడెన్షియల్ బిల్డింగ్ అయినా ఈ అడ్వైజరీ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ పోలింగ్ డే రోజు మార్నింగ్ 6 నుంచి ఆ రోజు నెక్స్ట్ డే మార్నింగ్ 6 వరకు వాళ్ళ బిల్డింగ్స్ని ఏ పొలిటికల్ ఫంక్షనరీ కూడా యూజ్ చేయడానికి వాళ్ళు అలౌ చేయకూడదు. అక్కడ ఎటువంటి పొలిటికల్ ఫంక్షనరీస్ది, పొలిటికల్ లీడర్స్ది, నలుగురికిన ఎక్కువ జనాలది గ్యాదరింగ్ కాకుండా ఉండడానికి అటువంటి బిల్డింగ్స్ పోలింగ్లో ప్రతి పోలింగ్ స్టేషన్కి 200 మీటర్ రేడియస్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిల్డింగ్కి ఈ ఈసీఐ గైడ్లైన్స్ ప్రకారంగా ఈ అడ్వైజరీ ఎక్కడ కూడా జరగకూడదు. దీనికి ఉన్నటువంటిది ఒకటే ఎగ్జామ్షన్ ఏంటంటే ఐదుగురికిన తక్కువ మంది డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళు మాట్లాడవచ్చు. But campaigning loud speaker use చేస్తూ, వెహికల్స్ని యూజ్ చేస్తూ ఎటువంటి క్యాంపెయినింగ్ యాక్టివిటీ అనేది నిషేధించడం జరిగింది. డోర్ టు డోర్ వాళ్ళు వెళ్ళి మాట్లాడడానికి స్పెసిఫిక్గా ఎలక్షన్ కమిషన్ అవకాశం ఇచ్చింది. బయట నుంచి ఈ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీకి లో ఓటర్ లేనటువంటి వ్యక్తులు బయట నుంచి వచ్చిన వాళ్ళు ఈరోజు సాయంత్రం 6 గంటల తర్వాత ఈ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ పరిధిలో ఉండకూడదు. 200 మీటర్ దూరంలో ప్రతి పోలింగ్ స్టేషన్కి 200 మీటర్ దూరంలో ప్రతి క్యాండిడేటు ఒక బూత్ని ఆర్గనైజ్ చేయవచ్చు. ఈ బూత్లో ఒక టేబుల్, 2 chairs, people will be allowed to gather near the polling booth, sorry the booth. అదే కాకుండా ఆ బూత్ని, ఈ 200 మీటర్ దూరంలో ఉన్నటువంటి ఈ బూత్ని ఏ స్కూల్ దగ్గరకి, రిలీజియస్ ప్లేసెస్, హాస్పిటల్స్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇది ఆర్గనైజ్ చేయడం రాదు. కమిషన్ ఆదేశాల ప్రకారంగా పోలింగ్ స్టేషన్ ప్రిమైసెస్ లోపల ఓన్లీ ఆ పోలింగ్ స్టేషన్లో ఓటర్ లిస్టులో ఉన్నటువంటి వ్యక్తికి మాత్రమే అలౌ చేయడం జరుగుతుంది. ఆ పోలింగ్ స్టేషన్ లోపల మొబైల్ ఫోన్స్ అనేది అలౌ చేయడం జరగదు. పోలింగ్ స్టేషన్ లోపల వెళ్ళి ఓట్ వేస్తున్నప్పుడు సెల్ఫీ తీసుకోవడము, ఫోటోగ్రాఫ్ తీసుకోవడము అది Election Commission of India guidelines ప్రకారంగా, Representation of People's Act ప్రకారంగా అది ఒక నేరం అవుతుంది. సో చట్టడానికి అవకాశం అనేది చేయడం జరుగుతుంది. లోపల వెళ్ళినప్పుడు తీసుకోవడం రాదు, దాన్ని నిషేధించడం జరిగింది. ఓన్లీ పోలింగ్ బూత్ దిమ్మగా వాడేటువంటి ఇన్స్టిట్యూషన్స్ ఉంటే కూడా ఖచ్చితంగా ఈ 40 గంటల టైం పీరియడ్లో వాళ్ళు వాడాలంటే ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ పర్మిషన్ ఖచ్చితంగా తీసుకోవాల్సినది ఉంటుంది.
ఓటర్స్ని అరేంజ్ చేయకూడదు, దాన్ని నిషేధించడం జరిగింది. ఇది కూడా Election Commission of India guidelines ప్రకారంగా క్యాండిడేట్, మెయిన్ ఏజెంట్ వాళ్ళు, సారీ, ఒక క్యాండిడేట్కి 3 వెహికల్స్ని మాత్రమే or normal calls, bulk normal calls ద్వారా రికార్డెడ్ వాయిస్ మెసేజెస్ ఇవ్వడము, బల్క్ మెసేజెస్ని పంపడము, ఇది కూడా నిషేధించడం జరిగింది ఈరోజు సాయంత్రం 6 గంటల నుంచి. ఎటువంటి ఇవి మెన్షన్ చేసినటువంటి క్యాంపెయినింగ్ రిలేటెడ్ యాక్టివిటీ కాకుండా ఇంకేదైనా క్యాంపెయినింగ్ రిలేటెడ్ యాక్టివిటీ ఏదైనా వేరే లాంటిది ఉంటే కూడా నిషేధించడం జరిగింది. ఏ పొలిటికల్ పార్టీ అయినా, ఏదైనా ప్రైవేట్ వ్యక్తి అయినా, ప్రైవేట్ ఫంక్షన్ ఉంటే కూడా distribution of liquor, consumption of liquor in public place has been banned. మళ్ళీ రిపీట్ చేస్తా, పొలిటికల్ పార్టీస్ మాత్రమే కాకుండా క్రాకర్స్ని బర్స్ట్ చేయడం కూడా టిల్ 14th morning 6 AM వరకు, ఈరోజు సాయంత్రం 6 నుంచి బర్స్టింగ్ ఆఫ్ క్రాకర్స్ని కూడా నిషేధించడం జరిగింది. వీడీసీ మెంబర్స్ విలేజెస్లో ఓటర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి వాళ్ళ దగ్గర ఓట్స్ తీసుకోవడము, హామీ తీసుకోవడము, అటువంటి యాక్టివిటీస్ని కూడా నిషేధించడం జరిగింది. ఈరోజు సాయంత్రం నుంచి 14th morning 6 o'clock వరకు పొలిటికల్ పార్టీస్ అయినా, ఏదైనా పొలిటికల్ పార్టీస్కి చెందిన వ్యక్తులైనా, మెంబర్స్ అయినా ఆర్ ప్రైవేట్ పర్సన్స్ ఎవరు కూడా ఆర్మ్స్, షార్ప్ ఆబ్జెక్ట్స్, వేరే వ్యక్తులకి గాయపరిచేటువంటి వస్తువుల్ని పబ్లిక్ ప్లేసెస్లో క్యారీ చేయడం కూడా నిషేధించడం జరిగింది. So these are the restrictions which have been laid. ఇవన్నీ కూడా Election Commission of India guidelines ప్రకారంగా, రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ ప్రకారంగా, మరి Indian Police Act, Hyderabad City Police Act and CrPC, ఇవన్నీ యాక్ట్స్లో ఉన్నటువంటి ప్రొవిజన్స్ని దృష్టిలో పెట్టుకొని ఈ రెస్ట్రిక్షన్స్ని, ఈ నిబంధనల్ని జారీ చేయడం జరిగింది. ఇవన్నీ ఈరోజు సాయంత్రం 6 గంటల నుంచి 14వ తారీఖు మార్నింగ్ 6 గంటల వరకు ఇవి.
క్యాండిడేట్స్ మీద కాంప్లైంట్స్ కానీ కేసులు కానీ మనం.
కాదు కదా, దాంట్లో 72 మంది ఓట్లు వేయలేదు. అంటే ఇందులో యంత్రాంగం లోపం ఉందా లేకపోతే వాళ్ళే గుర్తుపట్టలేదు?
ఒకసారి ఆ హౌస్కి విజిట్ చేస్తాము, లేనప్పుడు మనము నోటీస్ ఇస్తాము అగైన్ సెకండ్ టైం ఎప్పుడు వస్తాము అని. సో మోస్ట్లీ వీళ్ళు ఏమంటే హాస్పిటలైజ్ అవ్వడం ఆర్ హైదరాబాద్లో సమ్ మెడికల్ ఇష్యూ వల్ల హాస్పిటల్లో ఉన్నారనే రీజన్స్ చెప్పారు. సో మనకి 3rd to 6th one time వెళ్ళారు. అగైన్ 8th కూడా సెకండ్ టైం కూడా విజిట్ చేసినప్పుడు వాళ్ళు అవైలబుల్గా లేకపోవడం వల్ల సో ఆ రిమైనింగ్ మెంబర్స్ది వాళ్ళు ఆ vote. Only issue is wherever like ఆ స్మాల్ టైప్ ఆఫ్ కూలర్స్, అంటే బిగ్ జంబో కూలర్స్ అనేది ఇష్యూ ఉంటుంది. అంటే సౌండ్ అవ్వచ్చు, అదర్వైజ్ మనకి స్పేస్ కన్స్ట్రైంట్ అనేది కూడా ఉంటుంది. సో అదర్వైజ్ మనము మోస్ట్లీ అంటే కొన్ని
అలౌ చేయరు, అక్కడ మళ్ళీ ఇబ్బందులు అవుతాయి.
కమ్యూనికేషన్ అయిందండి, అందుకే నేను స్పెసిఫిక్గా మళ్ళీ ఈసారి
అది కొంచెం
సార్, ఎందుకంటే అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా అదే.
సార్ అతను మాకు డీటెయిల్ లేదు సార్. అక్కడ 3000 మంది అన్నారు. అంటే ఏసీపీలు, డీజీపీలు ఎంతమంది, ఏంది సిఐలు అనేది కొంచెం అది.
38 ఇన్స్పెక్టర్ ర్యాంక్స్ ఉన్నారు. ఇది డిస్ట్రిక్ట్ అండి ఇది, ఎందుకంటే జగిత్యాలది మళ్ళీ అక్కడున్న ఎస్పీ గారు చేస్తారు. 38 ఇన్స్పెక్టర్సు, 64 సబ్ ఇన్స్పెక్టర్సు, then మిగతా సిబ్బంది అన్నీ వీళ్ళు ASIs to constable home guard ర్యాంక్లో ఉంటారు. అదే కాకుండా ట్రైనింగ్ కానిస్టేబుల్స్ అండ్ ఎస్ఐస్ వాళ్ళొక 1300 మంది ఉన్నారు, 1300 ఉన్నారు. And about 900 armed police ఉన్నారు, బోత్ టిఎస్ఎస్పి అండ్ సిఏపిఎఫ్. దీంట్లో సిఏపిఎఫ్ మనకి 7 కంపెనీస్ ఉన్నాయి అండ్ టిఎస్ఎస్పిది మనకి.
రియాక్షన్ టైం అనేది, రెస్పాన్స్ టైం తగ్గించడానికి ఈసారి మనం మ్యాక్సిమం ఒక సెక్టర్ ఆఫీసర్ పరిధిలో 11 పోలింగ్ స్టేషన్స్ అంటే మ్యాక్సిమం, బట్ యావరేజ్గా 5-6 పోలింగ్ స్టేషన్స్ వచ్చే విధంగా ప్లాన్ చేసుకున్నాం. అంటే మనకి ఇప్పుడు 184 సెక్టార్స్ ప్లాన్ చేసుకున్నాము. సో that ఏమంటే పోలింగ్ లొకేషన్స్ అనేది తక్కువగా ఉంటాయి ఒక సెక్టర్ ఆఫీసర్ పరిధిలో. సో మనము అంటే 2 స్టేజెస్లో వెరిఫికేషన్ జరుగుతుంది. ఈవీఎం మిషన్స్ ఫస్ట్ ఎఫ్ఎల్సి జరుగుతుంది, ఫస్ట్ లెవెల్ చెకింగ్ జనరల్గా ఎలక్షన్స్కి 3-4 మంత్స్ బిఫోర్ జరుగుతుంది. సో దాంట్లో ఏవైతే మిషన్స్ ఓకే అయ్యాయో then వాటిని కమిషనింగ్ యూజ్ చేస్తాం. Commissioning means actual symbol loading and యాక్చువల్గా ఎంతమంది క్యాండిడేట్స్ కంటెస్ట్ చేస్తున్నారో ఆ క్యాండిడేట్ సెట్టింగ్ చేస్తాము. సో అది మనము 4th, 5th, 6th ఈ మే మంత్లోనే కంప్లీట్ చేసుకున్నాము. సో దాంట్లో కూడా ఏమైనా డిఫెక్ట్ ఉన్నా కూడా రీప్లేస్ చేయడం జరుగుతుంది. So still on poll day రోజు మనకి ఈవెన్ అసెంబ్లీలో కూడా ఎంటైర్ పోల్ డే రోజు వచ్చిన డిఫెక్ట్స్ చూస్తే it will be like around 1% ఉంటుంది. అంటే it is like 1800 మనకి పోలింగ్ స్టేషన్స్ ఉంటే సో యాక్చువల్గా రీప్లేస్మెంట్ జరిగేవి 18-20 పోలింగ్ స్టేషన్స్లో జరుగుతుంది. బట్ మనకి టూ స్ట్రాటజీస్ ఏమంటే, ఒకటి మనము అసెంబ్లీ సెగ్మెంట్లో ఈచ్ అసెంబ్లీ సెగ్మెంట్లో 3 ఇంజనీర్స్ ఈసీఐఎల్ ఏవైతే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉందో 3 ఇంజనీర్స్ని డిప్లాయ్ చేయడం జరిగింది. సో that వాళ్ళు ఏమైనా అంటే కనెక్షన్స్ రాంగ్ ఉన్నా ఏమైనా ఉన్నా ఓవర్ ఫోన్ కూడా వాళ్ళు చెప్తారు. అంటే ఏం ఇష్యూ ఉంది, అక్కడ డిస్ప్లే ఏముంది అంటే వాళ్ళు ఓవర్ ఫోన్ కూడా దాన్ని ఎలాగ రెక్టిఫై చేయాలనేది చెప్తారు. ఇన్ కేస్ రీప్లేస్మెంట్ ఉంటే మనకి సెక్టరల్ ఆఫీసర్స్ కూడా ఈచ్ సెక్టరల్ ఆఫీసర్కి 2 రిజర్వ్ యూనిట్స్ ఇస్తాము. అంటే 2 పోలింగ్ స్టేషన్స్లో ఉన్న టోటల్ యూనిట్స్ అంటే 4 BUs, 2 CUs and 2 VVPATs ఇస్తాము. సో ఎక్కడైనా రీప్లేస్ చేయాలి అంటే సెక్టరల్ ఆఫీసర్ మనకి అతని పరిధిలో అంటే ఏవైతే మనకి 3-4 పోలింగ్ స్టేషన్ లొకేషన్స్ ఉంటాయి, so that he can reach within 15-20 minutes. So వాళ్ళు అయితే మీరు అడిగేది అంటే పరదా ఆ ఇష్యూవా? సో అంటే ఇప్పుడు మనము ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా ఒక ఉమెన్ ఎంప్లాయీని డిప్లాయ్ చేయడం జరిగింది. సో that ఎక్కడైనా డౌట్ రైజ్ అయితే అంటే మనకి ప్రీవియస్గా ఫ్యూ పోలింగ్ స్టేషన్స్లో ఉమెన్ టీంలో ఒక ఉమెన్ ఎంప్లాయీ ఉండేవారు. But this time we have ensure that all పిఎస్లో ఒక ఉమెన్ ఎంప్లాయీ ఉండే విధంగా, సో that ఎక్కడైనా డౌట్ ఉన్నా కూడా ఉమెన్ ఎంప్లాయీ ఎవరైతే either PO or APO or OPOs ఎవరో ఒకరైతే లేడీ ఎంప్లాయీని మనం ఎన్షూర్ చేసాము. So that they will.
Issues, complaints or impersonation voting జరిగినటువంటి పోలింగ్ లొకేషన్స్ ఏరియాస్లో స్పెషల్ టీమ్స్ని కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. సో పోలింగ్ స్టాఫ్ కాకుండా మన పోలీస్, ఉమెన్ పోలీస్ సిబ్బంది కూడా ఉంటారు. వాళ్ళే కాకుండా NSS volunteers and NCC cadets కూడా ఉన్నారు. దాంట్లో ఉన్న ఉమెన్ వాళ్ళు కూడా వాళ్ళకి కూడా బ్రీఫ్ చేయడం జరిగింది. వేరెవర్ ఇట్లాంటి ఐడెంటిటీ వెరిఫికేషన్ అనేది చేయాల్సినది అవసరం ఉంటుంది. వాళ్ళకి ఏ మేనర్గా సెన్సిటైజేషన్ చేయడం జరిగింది. వితౌట్ ఇష్యూ కాకుండా దాన్ని ఎట్లా వెరిఫై చేయొచ్చు అనే దాని మీద ఈసీఐ గైడ్లైన్స్ ప్రకారం we have brief them.
మనము కొంత మెయిన్ ఎలక్ట్రల్ రోల్లో కూడా కొన్ని చేంజెస్ చేసాం. అంటే జనరల్గా లాస్ట్ టైం వచ్చిన కంప్లైంట్స్ బేస్ చేసుకొని అంటే పోలింగ్ స్టేషను దూరంగా ఉంది are some cluster of హౌసెస్కి ఏదో రాంగ్గా ట్యాగ్ అయ్యాయని అది కొంత మనము ఫామ్ 8 ద్వారా ఆ షిఫ్టింగ్స్ అవన్నీ కూడా చేయించడం జరిగింది లాస్ట్ టైం వచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారంగా. సో ఈసారి కూడా మనము పోలింగ్ గురించి అయితే మనకి మున్సిపల్ కార్పొరేషన్ నుంచి కూడా కొన్ని యాక్టివిటీస్ అనేది టేకప్ చేసాము. సో ఈవెన్ మనకి ఆ శానిటేషన్ వెహికల్స్లో కూడా ఈ రోజు నుంచి ఏదైతే ఆడియో ఉంటుందో May 13th polling ఉంది, పార్టిసిపేట్ చెయ్యండి అని కూడా ఒక ఆడియో క్లిప్ కూడా మనము ప్లే చేస్తూ ఉన్నాము. సో మీ ద్వారా కూడా అర్బన్ ఓటర్స్కి నా విజ్ఞప్తి ఏమంటే మనకి జనరల్గా సాటర్డే, సండే, మండే పోలింగ్ వచ్చింది. సో హాలిడేస్లా కాకుండా సో ఖచ్చితంగా అందరూ వచ్చి వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవాలని మీ ద్వారా కూడా కోరుకుంటున్నాము. సో మనము అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి కూడా చాలా ఎఫర్ట్స్, అదేవిధంగా ఎవ్రీ పోలింగ్కి కూడా చాలా ఇన్నోవేషన్స్ అవి తీసుకొని వస్తూ ఉన్నారు to increase the polling. 7-8% polling అనేది అసెంబ్లీలో కూడా తక్కువగా పోల్ అవడం జరిగింది. సో దానికి త్రూ మున్సిపాలిటీస్ ఎఫర్ట్స్ పెడుతున్నాము. అండ్ ఓటర్స్ కూడా విజ్ఞప్తి ఏమంటే మే 13న అందరూ వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలని మీ ద్వారా కూడా. సో ఇన్సైడ్ కూడా లాస్ట్ టైం అసెంబ్లీకి కూడా 5-5 మెంబర్స్ అలా గ్రూప్స్ లాగా తీసుకొని వెళ్ళి విజువల్స్ తీసుకోవడానికి అవకాశం కల్పించాము. ఈసారి కూడా అందరూ ఒకేసారి కాకుండా 5 మెంబర్స్ అలా గ్రూప్స్ లా వెళ్ళి ఇన్సైడ్ విజువల్స్ తీసుకొని రావాలి. పోలింగ్కి ఇచ్చిన ఐడి కార్డ్స్ అప్పుడు అవి అంటే అవి వ్యాలిడ్ కావు. సో అగైన్ కౌంటింగ్ కి సెపరేట్ ఐడి కార్డ్స్ ఇష్యూ చేయడం జరుగుతుంది.
పీపుల్ అంటే they are business busy homes, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ సర్కమ్స్టాన్సెస్ ఉన్నాయి. బట్ ఎక్కడ కూడా ఈ పెళ్ళికి ఆర్ ఫంక్షన్కి సంబంధించినటువంటి ఇబ్బంది పెట్టేటువంటి సందర్భాలు పట్టుకోలేదు.
Passport, third one driving licence, fourth one like service identity card, అంటే మనకి ఇది central government, state government, PSUs issue చేసే cards. Next passbook. Passbook means bank passbook or post office the account passbook. Next PAN card, sixth one. Seventh one smart card, అంటే మనకి లేబర్ డిపార్ట్మెంట్ నుంచి ఎంప్లాయీస్కి స్మార్ట్ కార్డ్స్ ఇష్యూ చేస్తారు. సో ఆ లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇష్యూ చేసే smart card. Next NREGS job card, so NREGS job card. Then health insurance card, అంటే ఇది కూడా మనకి లేబర్ మినిస్ట్రీ నుంచి హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు ఇష్యూ చేస్తారు. Then pension document, అంటే మనకి జనరల్గా ఈ పెన్షన్ ఇచ్చే కార్డ్స్ కూడా మనము ఇవ్వడం జరిగింది. సో అగైన్ మనకి అఫీషియల్ ఐడి కార్డు, అంటే ఈవెన్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కూడా అఫీషియల్ ఐడి కార్డ్స్ ఉంటాయి. ఎమ్మెల్యేస్, ఎంపీస్ వాళ్ళు, ఎమ్మెల్సీస్ వాళ్ళు కూడా ఆ కార్డ్స్ అనేది యూజ్ చేసుకోవచ్చు. Aadhaar card, so Aadhaar card ఈ 13 డాక్యుమెంట్స్లో మనము ఏ డాక్యుమెంట్ అయినా ఇవ్వచ్చు. And more importantly voter information slips is not a ID proof, అంటే మనకి మాత్రమే అది ఇష్యూ చేయడం జరుగుతుంది. సో.